హాయ్ అండి, ఇది ఆడవాళ్ళకి మాత్రమే నెలసరి అనేది కరెక్ట్ సమయానికి రాకుండా ఉండొద్దు అనమాట. అలా రాకుండా ఉన్నప్పుడు ఇలా చేస్తే మనకి నెలసరి అనేది కరెక్ట్ డేట్కి వస్తుంది. మనకి ప్రతి నెల నెలసరి వచ్చే డేటు వచ్చినా కూడా చాలామందికి ఆ సమయానికి నెలసరి అనేది రాకుండా ఉండుద్ది. అలా రాకుండా ఉన్న మన బాడీ అంతా చాలా అనీజీగా ఉంటుద్ది అనమాట. కొంతమంది ఆడవాళ్ళకి ఏంటంటే ముఖం మీద మొటిమలు అనేది వస్తూ ఉంటాయి. ఇంకా కొంతమందికి చెస్ట్ అనేవి నొప్పి పుడుతూ ఉంటాయి. కొంతమందికి కడుపు నొప్పి అనేది వస్తూ ఉండుద్ది అనమాట. ఇవన్నీ వచ్చినా కూడా నెలసరి అనేది రాకుండా ఉండుద్ది. అప్పుడు మనం ఏం పని చేయాలన్నా చేయలేకపోవటము, బాడీ అలసిపోయినట్టు ఉండటము అలా అనిపిస్తూ ఉండుద్ది. ఈ నెలసరి వచ్చి అయిపోతే సగం పని అయిపోయిద్ది అనిపిస్తూ ఉన్నప్పుడు, అయినా కూడా ఈ నెలసరి ఇంకా రాకుండా ఉన్నప్పుడు, మనకి ఇంట్లో ఏమన్నా పని ఉన్నప్పుడు, ఏమన్నా పూజలు కానీ, ఏదన్నా కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు కానీ అలాంటివి ఉన్నప్పుడు కానీ, ఏమన్నా పండుగలు అలా వస్తున్నాయి అన్నప్పుడు కూడా మనకి వచ్చే సమయానికి మించి కూడా ఈ నెలసరి రాకుండా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి నెలసరి అనేది తొందరగానే వచ్చేస్తుంది. అంతేకాని నెలసరి డేట్ కన్నా ఇంకా ముందే రావాలంటే మాత్రం మనకి నెలసరి డేటు అయిపోయినా కూడా ఇంకా నెలసరి రాకపోతే మాత్రం ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే నెలసరి అనేది కంపల్సరీ వచ్చుద్ది. దానికన్నా ఇంకా ముందే కావాలంటే మాత్రం రాదండి. మన బాడీ మనకి సింటమ్స్ వల్ల అర్థమైపోయిద్ది. మనకి నెలసరి వచ్చే సమయానికి మన బాడీలో చాలా సింటమ్స్ అనేది వేరువేరుగా చూపిస్తూ ఉండుద్ది. అలాంటప్పుడు మాత్రమే ఈ పని చేయాలి. అంతేకాని ముందుగా రావాలని చెప్పి ఒక వారం క్రితం ఒక అలా చేస్తే మాత్రం కుదరదు. ఒక 10 రోజులు, ఒక వారము అలా ముందుగా చేస్తే అయితే మాత్రం రాదండి. మనకి నెలసరి వచ్చే సమయానికి మాత్రమే రాకపోతే మాత్రం ఇలా చేసుకోవచ్చు. ఇలా వామ్ తీసుకొని వామ్ వాటర్ ఒక గ్లాసు నీళ్ళకి ఒక స్పూన్ వామ్ వేసేసి బాగా ఒక 5 నిమిషాల దాకా మరగనివ్వాలి. అలా మరిగిన వాటిని మనం గ్లాసులోకి తీసుకొని తాగొచ్చు. అలా మేము తాగలేమనుకున్న వాళ్ళు దాంట్లో తేనె కూడా కలుపుకొని తాగొచ్చు. అలా ఒక్క పూట తాగి రాలేదనుకోవద్దండి. అలా ఒక్క పూటే కాదు, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం అలా 2-3 రోజులు చెయ్యాలి. అలా 2-3 రోజులు తాగిన తర్వాత అయితే మాత్రం మనకి నెలసరి అనేది ఈ వామ్ వాటర్కి కంపల్సరీ వచ్చుద్ది. ఈ వామ్ వాటరు అలా తాగడం వల్ల ఈ వామ్లో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ వల్ల మనకి పీరియడ్స్ అనేది తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఒక్కసారి తాగి వదిలేయకుండా ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం అలా 3 రోజులు లేదా 2 రోజులు తీసుకోండి. నాకు తెలిసి అలా 3 రోజులు తీసుకుంటేనే వచ్చిందండి. నాకైతే మాత్రం 2 రోజులకు కూడా రాలేదు. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు. మనం ఎలాంటి మెడిసిన్ అనేది వాడం కదా, అందుకని ఇలాది మనం ఇంట్లోనే చేసుకొని తాగొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే ఇలా చేసుకోండి.
మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. నా వామ్ వాటర్ రెడీ.